మామా బిర్యానీ తిందాం కూర్చోండిరా. రే మామా పార్టీ నాది, మీరు ఆర్డర్ పెట్టుకొని ఎంత కావాలని తినండి.
సరేరా.
Sir order sir.
నాకు chicken sixty five, mutton soup mandi, ఒక తందూరి చికెన్.
ఓకే సార్, ముందు మటన్ సూప్ పంపిస్తాను.
ఏ బాబు అవన్నీ నాకు, వాళ్ళకేం కావాలో అడుగు.
Sir order sir.
అన్నంలో నెయ్యి వేసి, పప్పులో నెయ్యి వేసి, గుత్తి వంకాయ ఆవకాయలో నెయ్యి వేసి తీసుకురా.
అప్పడాలు కూడా. సార్ ఏంటి సార్ ఇది?
ఒరే బాబు ఇది అన్నా క్యాంటీన్ కాదు, ఆవకాయ అప్పడాలు వేసి తేడానికి. ఇక్కడ అన్ని మాంసాహారాలే ఉంటాయి.
చిచ్చి, మేం మాంసాహారాలు ముట్టుకోము.
ఎందుకు నీకు బతుకు.
సర్లే నేను ఒక్కనే తింటాను.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎక్స్ట్రా ఎవరు తినలే కానీ.
నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను.
ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చారా?
అయ్యో ఇన్నాళ్ళు ఈ స్వర్గానికి నన్ను ఎందుకు తీసుకురాలేదురా?
మీరు మారారు.
మావా ఒక కౌన్సి పిట్ట ఫ్రై చెప్పు.
మార్పు చెందిన వాడే మనిషి.